instant ragi dosa ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీటిపైన వచ్చిన కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మిక్సీ జార్లోకి పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. బౌల్లోనికి కప్పు రాగి పిండి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ సాల్టు, మనం మిక్సీ పట్టుకున్న రవ్వ, ఇవన్నీ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు పెరుగేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి అనేది ఇంత పలచగా ఉండాలి. మనం దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలానే కలుపుకోవాలి. నాకు ఈ పిండి కలపడానికి ఏ కప్పు అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో కప్పు వాటర్ అనేది సరిపోనియి. పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దోశ వేసే ప్రతిసారి బాగా కలుపుకుని అప్పుడు మనం దోశలు వేసుకోవాలి. స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుని నూనె అప్లై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ చల్లుకోవాలి. మనం దోశలు ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కొద్దిగా పైన నూనె పోసుకోవాలి. మొత్తం ఇలా డ్రై అయిపోయిన తర్వాత రెండు వైపు టర్న్ చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. మిగిలినవన్నీ ఇలానే చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా రాగి దోశ రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు.